నమస్తే అండి, నేను rajak. రాత్రి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో మరి ముఖ్యంగా వైసీపీ వాళ్ళు భయంకరంగా ట్రోల్ చేస్తున్న విషయం, లేదంటే నవ్వుకుంటున్న విషయం ఏంటంటే ఒక నెంబర్ ప్లేట్కి సంబంధించి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పేసి ఒక ఇద్దరు కుర్రోళ్ళు వాళ్ళ స్కూటీ బండి మీద నెంబర్ ప్లేట్ మీద అది వేయించినటువంటి పరిస్థితి అన్నమాట. దాన్ని పోలీస్ ఆఫీసర్లు ఆ బండిని ఆపారు. ఆపిన తర్వాత వాళ్ళతో మాట్లాడడం అయితే జరిగింది. ఆ వీడియో ఏదైతే ఉందో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా అది వైరల్ అవడం అయితే జరుగుతుంది. రెండోది ఏంటంటే ఈ పని చూసిన తర్వాత పోలీసులు ఏం చేయించినారంటే ఆ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు ఏదైతే ఉందో అది తీయించేసి దాని ప్లేస్లో నెంబర్ ప్లేట్ పెట్టించినారనమాట. ఇక దీంతో జనసేన పార్టీ కార్యకర్తలు, వాళ్ళు జనసేన పార్టీ అభిమానులే కదా, సో వాళ్ళకి ఇది మీ స్థాయి అంటూ రకరకాలుగా ట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. నేను ఒక విషయం అయితే నేను చెప్తానండి. శబాష్ AP police, hats off to AP police. ఎందుకంటే వాళ్ళు ఆ ఇద్దరు కుర్రోళ్ళతో డీల్ చేసినటువంటి విధానం చూసిన తర్వాత నాకు ఇంకా రెస్పెక్ట్ పెరిగింది వాళ్ళ మీద. ఎందుకంటే బేసిక్గా నెంబర్ ప్లేట్ లేని బండి నడిపితే కనుక బండి సీజ్ చేసి లోన్ వేయాలి ముందు, తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు. ఎందుకంటే నెంబర్ ప్లేట్ అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తారంటే ఏదైనా ఒక యాక్సిడెంట్ అయితే కనుక నెంబర్ ప్లేటే కదా కీలక పాత్ర వహించేది. సో అలా నెంబర్ ప్లేట్ కనుక లేకుండా చేస్తే కనుక తప్పనిసరిగా వాళ్ళు సీజ్ చేసుకుని లోన్ వేసుకునే రైట్ అయితే ఉంటుంది. కానీ ఆ పోలీస్ ఆఫీసర్స్ ఏం చెప్పినారు, జస్ట్ కౌన్సిలింగ్ ఇచ్చినారనమాట. అంత పెద్ద బండి నాకు తెలియగలుగుతే ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి కార్లు ఉంటాయి, బళ్ళు ఉంటాయి, ఎందుకు ఎగ్జాక్ట్గా నెంబర్ ప్లేట్ మీద ఎందుకు పడుతున్నారు? బండికి అవతల పక్కో యువతల పక్కో ఎదురు డోమ్ మీదో ఎక్కడైనా వేయించుకోవచ్చు కదా, అక్కడ కాకుండా కేవలం నెంబర్ ప్లేట్ మీద ఎందుకు ఆ హడావిడి? సో నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను అనమాట. ఆ రోజు కూడా నేను అదే మాట మాట్లాడినా, మీరు మీ ఊళ్ళో తిప్పుకున్నంత తేలిగ్గా సిటీ రోడ్లు ఎక్కితే కనుక, హైవేలు ఎక్కితే కనుక పోలీసులు ఒప్పుకోరు. ఎంత పిఠాపురం తాలూకా లేదంటే నారా లోకేష్ గారి తాలూకా, ఎంత chandrababu నాయుడు గారి తాలూకా అన్నా కానీ ఒప్పుకోరు. ఆ విషయాన్ని మీరు గమనించండి. pawan kalyan గారు అదే చెప్పినారనమాట, చట్టం చట్టంలా ఉండాలి, మనకు అభిమానం ఉంటే బండి మీద ఎక్కడైనా వేయించుకోవచ్చు, ఒక్క నెంబర్ ప్లేట్ మీద తప్పించి. ఆ పక్కన సైడ్లు డోమ్లు అన్నీ వదిలేసుకొని ఒకే నెంబర్ ప్లేట్ మీద కొట్టిస్తే ఎంతవరకు కరెక్ట్ అనేది నేను మాట్లాడేటటువంటి మాట. ఈ రోజున పోలీస్ ఆఫీసర్స్ ఆ బళ్ళును ఆపారు, వాళ్ళకి జస్ట్ చిన్న కౌన్సిలింగ్ అయితే ఇచ్చినారు. ఇలా వాళ్ళని తిట్టలేని కూడా తిట్టలేదు, లేదంటే వాళ్ళతో మిస్బిహేవ్ చేయలేదు పోలీసులు ఎక్కడా కూడా. వాళ్ళతో ఎక్కడ కూడా వాళ్ళని అవమానించే విధంగా కూడా, క్రిటిసైజ్ చేసే విధంగా కూడా పోలీసులు ఎక్కడ మాట్లాడలేదు. వాళ్ళు ఏ విధంగా చెప్పినారంటే పోలీసులు, అందుకే నేను ముందే హ్యాట్స్ ఆఫ్ చెప్పిన వాళ్ళకి, పోలీసులు ఆపిన తర్వాత మీరు ఏ విధంగా ఎవరిది బండి అని అడిగినారో, సో వాళ్ళ పిల్లలు మా మామయ్య గారిది అని చెప్పినారు. అయితే మరి నెంబర్ ప్లేట్ ఏదని చెప్పినారు. నెంబర్ ప్లేటు అంటే ఒక అబ్బాయి అయితే నెంబర్ ప్లేట్ తీసి ఇచ్చినాడు అనమాట. ఆ తర్వాత ఇది మీరు పెట్టకూడదు, ఇలాంటివి పెడితే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పేసి పెడితే ఏమవుతుందంటే రేపటి రోజున మీ బండిని ఎవరైనా దొంగిలిస్తారో, ఎవడైనా ఎత్తుకుపోతాడో, ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ మీరు ఇవ్వడానికి వస్తారు, ఆ రోజు మీ బండిని నేను ఎలా ఎతకాలి అని చెప్పేసి అతనితో మాట్లాడడం జరిగింది. అది అర్థం చేసుకున్న కుర్రోళ్ళు ఏం చేసినారంటే అక్కడే పోలీస్ ఆఫీసర్స్ చెప్పినారు, ఇది ఒప్పదీసి ఆ పాత నెంబర్ ప్లేట్ ఏదైతే ఉందో దాన్ని ఫిట్ చేయండి అని చెప్పినారు. సో వాళ్ళు అదే పనిగా చేసినారనమాట. మరి దీంట్లో తప్పు ఎక్కడ కనిపించిందో నాకైతే అర్థం కాలేదు, కానీ కొంతమంది ట్రోల్ అయితే చేస్తున్నారు. నేను చెప్తున్నా, మనోళ్ళు చేసింది తప్పు, కానీ పోలీసులు సంయమనంతో వహించిన తీరు అత్యద్భుతం, అత్యద్భుతం. ఎదుటో ట్రోల్ చేస్తున్నాడు కదంటే మనం వాళ్ళకి స్కోప్ ఇవ్వకూడదు, ఇచ్చాం, ఎందుకు ఇవ్వాలి? బండి మీద అంత స్పేస్ ఉంటే మనకి నెంబర్ ప్లేట్ ఒక్కటే కావాలా? నెంబర్ ప్లేట్ ఎంత ఇంపార్టెంటో మీకు తెలుసు కదా. రేపటి రోజు మీ బండి పోతే పరిస్థితి ఏంటి, ఎలా ట్రేస్ చేయాలి? సో ఆ విషయాలను గుర్తెరగండి, గుర్తుపెట్టుకోండి. పక్కనోడు ఏదో నవ్వాడు కదా, వాళ్ళు ఇప్పుడు డిఫెండ్ చేయాలి కాబట్టి నేను వాళ్ళని తిట్టాలంటే తిట్టాల్సిన పని లేదు ఈ విషయంలో. pawan kalyan గారే చెప్పినారు, రేపొద్దున భీమవరంకి రేస్ ట్రాకులు తెస్తాను అంటున్నాడు pawan kalyan గారు. నాకు తెలిసి టూరిజం మినిస్ట్రీ కింద వచ్చింది అనుకుంటుంది. రేస్ ట్రాకులు తెస్తే కనుక చక్కగా అక్కడ దూకొచ్చు, అక్కడ ఎగరొచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నెంబర్ ప్లేట్ మీద నారా లోకేష్ గారి తాలూకా, chandrababu నాయుడు గారి తాలూకా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా, లేదంటే pawan kalyan గారి తాలూకా అని వేయబాకండి, వేయకూడదు. అది మన లా కూడా ఒప్పుకోదు. కాబట్టి ఆ విషయాన్ని మీరు గమనించండి. వాళ్ళు ఏదో ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ మీద ఇప్పుడు ఎక్కువ మీద మాట్లాడిన పెద్ద ఉపయోగం అయితే ఏం లేదనేది నాకైతే అనిపించింది. కానీ ఆ కుర్రోళ్ళు చేసినటువంటి విధానం ఏదైతే ఉందో వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయినారు. పోలీసులతో ఆర్గ్యూ చేయకుండా మాకు ఆడు తెలుసు ఈడు తెలుసు అని చెప్పేసి వాళ్ళతో ఆర్గ్యూకి దిక్కకుండా సరే సార్ ఓకే. జనసేన పార్టీ కార్యకర్తలంటే అంతే, pawan kalyan గారు చెప్పినటువంటి ఆయన నడవడికలో నడిచేటటువంటి కార్యకర్తలంటే అంతే ఉంటుంది. ఆయన మీద అంత అభిమానాన్ని చూపిస్తారు, అభిమానం చూపించినారు, పోలీసులు వచ్చి వాళ్ళకి చెప్పినారు, వాళ్ళు తీసేసినారు. నిజంగా ఇది ఒక శుభ పరిణామం. మీరు కూడా మీ బళ్ళుకుంటే మీ ఊళ్ళో ఓకే, మీ ఊళ్ళో అయినా మీ బండి పోతే కనుక ఎతకాలంటే ఎలా చేయాలి? కాబట్టి తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, హైవే ఎక్కితే మాత్రం నెంబర్ ప్లేట్ లేనిదే మాత్రం లాగేసుకుంటారు మనోళ్ళు. కాబట్టి చూసి చూడనట్టు నెంబర్ ప్లేట్ మార్చరా బాబు అని చెప్పినారు. కానీ వాళ్ళు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి తీసుకుపోవచ్చు ఆ బండిని. అది దొంగ బండో నిజ బండో ఎవడో తెలియదు కదా, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోవచ్చు. సో అక్కడ దాకా తెచ్చుకోవద్దు. నేను జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ అభిమానులకు కావచ్చు, చెప్పేది ఏంటంటే ఇలాగ వైసీపీ వాళ్ళు పెట్టరులేండి, ఏమని పెడతారు, 11 సీట్లు వచ్చినాయని చెప్పేసి నెంబర్ ప్లేట్ పెట్టుకుంటారా? లేదు కదా. సో why not 175 అన్నారు, 175 రాలేదు కదా, పెట్టలేరు కదా. సో ఇంకేం పెట్టుకుంటారు మళ్ళీ పెట్టడానికి లేదు. నేనైతే చెప్పేది ఒక్కటే, దయచేసి అది బైక్ కావచ్చు, కారు కావచ్చు, మరే వాహనమైనా కావచ్చు, దయచేసి నెంబర్ ప్లేట్ మీద నెంబర్ని మాత్రమే ఉంచండి. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఎలాంటి ఉండాలో ఆ విధంగానే చేయండి. అక్కడ మీరు స్టిక్కరింగ్ చేయించుకోవాలంటే డోమ్లో కావచ్చు, అదేవిధంగా పక్క సైడ్లు కావచ్చు, ఎక్కడైనా వేయించుకోండి. ట్యాంకర్ మీద దగ్గర నుంచి మొదలుపెట్టి ఎక్కడ స్పేస్ ఉంటే అక్కడ వేయించుకోండి. కానీ నెంబర్ ప్లేట్ మీద వేయించు.
వాళ్ళు నవ్వుతున్నారు, వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు ఏది వేయించుకున్నా చెల్లుబాటు అయింది, మనకు చెల్లుబాటు అవ్వదా అంటే అవ్వదు, అవ్వకూడదు కూడా. ఎందుకంటే pawan kalyan గారు రాజ్యాంగ విధానం ప్రకారం నడిచేటటువంటి వ్యక్తి, నడిపించేటటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి, అలాంటి పార్టీ కార్యకర్తలు రాజ్యాంగ విధానాలని పక్కకు తప్పించి మనం ముందుకెళ్దామంటే సబబు కాదు కదా. ఈరోజు మనం అధికారంలో ఉన్నామంటే 10 మందికి ఆదర్శంగా ఉండాలా, 10 మందికి చెప్పేటట్టు ఉండాలా. ఎవడైనా స్టిక్కర్ వేయించుకున్నా మీరు వేయించుకోకూడదు అబ్బాయి, ఇది పరిస్థితి, ఇలాగే నెంబర్ ఉండాలా, నెంబర్ ప్లేట్ మీద నెంబరే ఉండాలా, ఇంకేది ఉండకూడదు, అది రాజ్యాంగం రూలు, మనకు లా ప్రకారం ఒక రూల్ ఉంది కాబట్టి, మోటార్ వెహికల్ చట్టాల ప్రకారం రూల్స్ ఉన్నాయి కాబట్టి మనం ఆ పని చేయకూడదని చెప్పేసి మీరు 10 మందికి చెప్పాలి తప్ప, సరే మనకి అయిపోయింది, మనం ఆనందించేసినాం. ఎప్పుడు జూన్ 4 రిజల్ట్ వచ్చింది, రిజల్ట్ వచ్చిన కాడ నుంచి ఒక 10-15 రోజులు, 20 రోజుల పాటు నెల అయిపోయింది, నెల దాటింది, ఇంకా మళ్ళీ ఆ ఎంటర్టైన్మెంటే కావాలి, అదే నెంబర్ ప్లేట్లు వేసుకొని తిరుగుతా ఉంటే అది సబబు కాదు. గుర్తెరగండి, గుర్తించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారికి చెడ్డ పేరు అయితే తీసుకురావద్దు. మనం అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి విచ్చలవిడితనం చేసి సైలెన్సర్ లోడ్ బీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. గౌరవప్రదంగా ఇంకో 10 మంది ఆహా ఈ కుర్రోళ్ళు ఎదురా pawan kalyan గారు అభిమానులు అంటే ఇలా ఉంటారా, కాబట్టి వీళ్ళు రేపు పొద్దున ఇంటికి ఓట్లు అడుగుతాకు వచ్చినప్పుడు కూడా మనం తప్పనిసరిగా వీళ్ళకి సపోర్ట్ చేయాలనేటట్టు ఉండండి తప్ప, ఎవరైనా కష్టకాలం ఉంటే హెల్ప్ చేయండి తప్ప చుట్టుపక్కల ఉన్నటువంటి జనానికి కానీ లేదంటే పోలీసులకు కానీ మీరు ఇబ్బంది క్రియేట్ చేయొద్దు. నాకు పోలీస్ డిపార్ట్మెంట్ అమితమైన రెస్పెక్ట్ ఉంటుంది. ఎందుకంటేనండి రాజకీయ నాయకులు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ చేత అలా చేపిస్తారు తప్ప బేసిక్గా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇస్తే, నిన్న కొన్ని కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి సిద్ధార్థ్ కౌశల్ గారు ఎర్రచందనం పట్టుకున్నారు. మొన్న వైజాగ్ ఎలక్షన్ అయిన రిజల్ట్ వచ్చిన మొదటి రోజు లేకపోతే ఎలక్షన్ అయిన 4 రోజుల తర్వాత వైజాగ్లో మహిళలు మిస్ అవుతున్నారు కదా, వాళ్ళకి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ దాదాపు 150 మంది తెలుగు మహిళలను కాపాడగలిగినారు. ఇతర దేశాలు, కాంబోడియా దేశాలకు అమ్మేస్తూ ఉంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ నిక్కచ్చిగా పనిచేస్తుంది. ఈ రోజున మన పోలీస్ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎంత చూసారో మనం చూసాం కదా. ఒక దెబ్బ వేయకుండా, ఒక మిస్బిహేవ్ చేయకుండా, ఒక మాట తూలి మాట్లాడకుండా ఇలా ఉండకూడదు అబ్బాయి, బండి పోతే ఇది పరిస్థితి అని చెప్పేసి పోలీసులు చెప్పి ఏదైతే మన బ్యాక్లో ఉండేటటువంటి నెంబర్ ప్లేట్ ఉందో అది తీపిచ్చినారనమాట. అటు వైసీపీ వాళ్ళు నవ్వారు, మన గవర్నమెంట్ ఉన్నప్పటికీ మనం ఇలా చేస్తే చెల్లుబాటు అవ్వాలి కదా, పోలీసులు కూడా సైలెంట్ ఉండాలి కదా అంటే ఉండకూడదు. రూల్స్ రూల్స్ లానే ఉండాలా, రాజ్యాంగం రాజ్యాంగంలానే నడవాలా, మన లా లా విధంగానే ఉండాలా. మీరు వేయించుకోవడానికి చాలా స్పేస్ ఉంది, ఒక నెంబర్ ప్లేట్ ఉంది, మిగిలిన మీ ఇష్టం వచ్చిన చోట వేయించుకోండి, దాంట్లో తప్పు అయితే లేదు. ఆ విషయాన్ని గమనించండి. దీంట్లో వైసీపీ పార్టీ వాళ్ళని అటాక్ చేసి ఏకి పారేయడానికి ఏమైతే లేదు, మనమే వాళ్ళకి స్కోప్ ఇచ్చినాం కాబట్టి మనతో పోలీసులు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు కాబట్టి మనం ఆ విధంగానే ముందుకెళ్ళాలి.